వసూలులో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నట్లు ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వెల్లడించింది. ఎనభై ఎనిమిది శాతం వసూలుతో తెలంగాణ అగ్రస్థానంలో నిలవగా కర్ణాటక, హర్యానాలు ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నట్లు పేర్కొంది. దేశంలో యాభై శాతం కన్నా ఎక్కువగా పన్నులు వసూలు చేసిన రాష్ట్రాలు పదిహేను ఉన్నట్లు స్పష్టం చేసింది. కేంద్రం లోక్సభలో ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వే తెలంగాణకు సంబంధించి పలు అంశాలను వెల్లడించింది. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన కొత్త సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పారిశ్రామిక విధానం ఈ కామర్స్ వాణిజ్యాన్ని ప్రోత్సహించేదిగా ఉన్నట్లు ఆర్థిక సర్వే పేర్కొంది. తెలంగాణలో ఎనభై ఆరు శాతం పంట పొలాలకు ప్రభుత్వం సాగునీటిని అందిస్తోంది. జల్ జీవన్ మిషన్ కింద పైప్ లైన్ల ద్వారా వంద శాతం సురక్షిత నీటిని అందిస్తున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఉంది. రాష్ట్రంలో IT, ఆర్థిక సాంకేతిక సేవలు కేంద్రీకృతమై ఉన్నందున రాజధాని హైదరాబాద్లో కార్యాలయాలు, నివాస స్థలాలకు అధిక డిమాండ్ ఉంది. IT రంగంలో అత్యధిక సేవలకు తెలంగాణ కేంద్రస్థానం. ఎలక్ట్రికల్ మౌలిక వసతుల విభాగంలో మహారాష్ట్ర, తెలంగాణ అగ్రస్థానంలో ఉన్నాయి. సిమెంటు పరిశ్రమలు అధికంగా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. సేవా రంగంలోనూ తెలంగాణ పురోగమిస్తోంది. ఈ రంగం పట్టణ ప్రాంతాలపై ఎక్కువగా ఆధారపడి ఉంది. రైతుల అభ్యున్నతికి వ్యవసాయ విస్తరణ కీలకమైనది. దేశంలోని నాలుగు వ్యవసాయ విస్తరణ శిక్షణా సంస్థల్లో ఒకటి తెలంగాణలో ఉంది. ఇది రాష్ట్రంలోని రైతులకు శిక్షణ ఇస్తూ వారి సందేహాలను నివృత్తి చేస్తుంది. మరోవైపు ప్రభుత్వం మద్దతునిస్తే మహిళా పారిశ్రామికవేత్తలు అభివృద్ధి చెందుతారనడానికి తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన మహిళా పారిశ్రామికవేత్తలు కేంద్రం మంచి ఉదాహరణగా ఆర్థిక సర్వే పేర్కొంది.